Hi guys, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే నేను మీ అందరి కోసం మహాభారతం గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ సీక్రెట్స్తో అయితే వచ్చేసానమాట. ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. సో మీరైతే ఫస్ట్ నుంచి ఎండ్ దాకా స్కిప్ చేయకుండా చూసేసేయండి. అండ్ ఇప్పుడు దాకా మా ఛానల్కి కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే మనము అసలు మహాభారతంలో మన అందరికీ తెలియని సీక్రెట్స్ ఏమున్నాయో చూసేద్దాం. సో ఇప్పుడైతే మనము మన వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. సో మహాభారతంలో మనం చెప్పాలంటే ఏ క్యారెక్టర్ కూడా ఒక్కొక్క దానికి మించింది ఇంకొకటి అయి ఉంటుంది. సో ఈరోజు దాంట్లో అయినా ధృతరాష్ట్రుడి క్యారెక్టర్ గురించి మనం ఇప్పుడు మాట్లాడదాం. ధృతరాష్ట్రుడు మామూలుగా అయితే మనం ఆయన పుట్టడంతోనే అంధుడు. అసలు ఆయన అంధుడు ఎందుకు అయ్యాడు అన్న విషయం మనం తెలుసుకుందాం ఇప్పుడు. ధృతరాష్ట్రుడు ఒక జన్మలో తానాషా అనే పేరు గల రాజు అనమాట. అయితే ఒకరోజు నది పక్కగా వెళ్తుండగా ఒక చెట్టు మీద అనేక హంసల్ని చూస్తాడు. అది చూసినప్పుడు అతను ఏం చేస్తాడంటే ఒక నిప్పు అంటించిన మంటని చెట్టు మీద విసురుతాడనమాట అతని ఆనందం కోసం. అయితే దానివల్ల చాలా హంసలు చనిపోతాయి. చివరికి ఒక్క హంస మిగిలింది, కానీ దాని కళ్ళు పోతాయి అన్నమాట. అందుకని త యాభై జన్మల తర్వాత ధృతరాష్ట్రుడు తన ఈ జన్మని అంధుడిగా పుడతాడనమాట. అయితే మహాభారతం అయిపోయిన తర్వాత ధృతరాష్ట్రుడు కృష్ణుడిని అడుగుతాడు, ఎందుకు నా ఈ జన్మ మాత్రమే ఎంచుకున్నారు నేను అంధుడిగా పుట్టడానికి అని అంటే, మిగతా జన్మలో అతను కోల్పోవడానికి ఏం లేదు, కానీ ఈ జన్మలో అతను కోల్పోవడానికి తన పిల్లలు అందరూ ఉన్నారు కాబట్టి ఈ జన్మనే ఎంచుకున్నారని చెప్పి కృష్ణుడు వివరిస్తాడనమాట. దీంతో ధృతరాష్ట్రుడి గురించి మనము ఒక రహస్యం అయితే తెలుసుకున్నాము. ఇప్పుడైతే మనము అర్జునుడి గురించి తెలుసుకుందాం. అర్జునుడికి ద్రౌపది, సుభద్రనే కాక ఉలూపి, చిత్రాంగద అనే ఇద్దరు భార్యలు కూడా ఉన్నారనమాట. అయితే ముందు ఉలూపి గురించి తెలుసుకుందాం. అర్జునుడు కొంతకాలం ఒక రాజ్యంలో ఉన్నప్పుడు ఉలూపిని చూసి ఆకర్షితుడై పెళ్లి ప్రస్తావన తెస్తే ఉలూపిని పెళ్లి చేసుకుంటాడనమాట అంగీకరించడంతో. అయితే వీళ్ళిద్దరికీ ఒక సంతానం కలుగుతుంది, అతనే ఇరవనుడు. అయితే ఇನ್ನು ఇరవనుడు అర్జునుడు అంత సాహస ధైర్య సాహసాలు కలిగిన వాడు. అయితే మహాభారత యుద్ధం జరుగుతున్నప్పుడు ఇరవనుడు అయితే ఆ యుద్ధంలో పాల్గొంటాడు. అయితే అర్జునుడు అప్పుడు ఒక యాగాన్ని చేస్తున్నప్పుడు నరబలి ఇవ్వాల్సి వస్తుంది. అంటే ప్రత్యేక లక్షణాలు ఉన్న వ్యక్తిని బలి ఇవ్వాల్సి వస్తుంది. ఆ సమయంలో అర్జునుడు ఏం చేయాలని ఆలోచిస్తుండగా ఏం చేయాలని ఆలోచిస్తూ ఆలోచిస్తుండగా ఇరవనుడు వచ్చి తనని బలి ఇవ్వమని అయితే కోరుతాడు. యుద్ధంలో మరణించడం కన్నా ఇంకా వేరే గొప్ప విషయం ఏది ఉండదు, కాబట్టి నేను వీరుడిగా యుద్ధంలో వీరమరణం పొందాలనుకుంటున్నాను అని చెప్పి ఆ యాగం కోసం అయితే తనని బలి ఇవ్వమంటాడు. అయితే ఆ తర్వాత తనని తానే ముప్పై రెండు ముక్కలుగా విభజించుకొని కాళీమాతకి సమర్పించుకుంటాడనమాట. అయితే ఇరవనుడి బలిదానాన్ని చూసి కాళీమాత చాలా సంతోషపడుతుంది. కాళీమాత చాలా ఆనందపడి ఇరవనుడికి మళ్ళీ ప్రాణభిక్ష పెడుతుంది. ఆ తరువాత ఇరవనుడు మళ్ళీ యుద్ధంలో మరణిస్తాడనమాట. అయితే ఈ విధంగా ఇరవనుడి కథ అయితే పూర్తవుతుంది. పాండవులు వనవాసానికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఒక నది తీరాన వాళ్ళ బసనైతే ఏర్పాటు చేసుకుంటారు. అంటే వాళ్ళ నివాసాన్ని అయితే ఏర్పాటు చేసుకుంటారనమాట. అయితే దుర్యోధనుడు అను కర్ణుడు వాళ్ళని చూసి ఎక్కిరించి వద్దామని వెళ్ళడా వెళ్ళాలి అనుకుంటారు. అయితే ఈలోపు దుర్యోధనుడు గంధర్వులతో యుద్ధం చేయాల్సి వస్తుంది. గంధర్వులతో యుద్ధం చేసినప్పుడు దుర్యోధనుడు ఓడిపోతాడనమాట. అయితే గంధర్వులు అయితే గంధర్వులు కర్ణుడిని వెళ్ళిపోమని అయితే చెప్తారు. దుర్యోధనుడిని బంధిస్తారనమాట. ఆ తరువాత అర్జునుడు గంధర్వులతో యుద్ధం చేసి వాళ్ళని ఓడించి దుర్యోధనుడిని అయితే రక్షిస్తాడు. అయితే దుర్యోధనుడు తనను రక్షించినందు రక్షించినందుకు మెచ్చుకొని అర్జునుడికి ఏం కావాలో కోరుకోమని అని అడుగుతాడు. అర్జునుడు నాకు ఇప్పుడు ఏం అవసరం లేదు, నాకు ఎటువంటి అవసరము లేదు, నాకు తర్వాత కాలంలో ఖచ్చితంగా అవసరం వస్తే ఖచ్చితంగా అడుగుతానని చెప్తాడు. అయితే ఇదిలా ఉండగా భీష్ముడు దుర్యోధనుడికి ఐదు బాణాలు ఇస్తాడనమాట, అంటే పాండవులని ఓడించడం కోసం. అయితే దుర్యోధనుడికి భీష్ముడి మీద నమ్మకం లేక ఆ బాణాలు తన దగ్గరే ఉంచుకుంటాడు. అయితే వాటిని నదిలో దాచిపెడతాడనమాట. అయితే ఒకరోజు రాత్రి ఆ నదిలో నుంచి బాణాలని తీసుకొచ్చి అయితే తన గదిలో పెట్టుకుంటాడు. అది పెట్టుకున్నప్పుడు అర్జునుడికి తెలు అంటే కృష్ణుడి ద్వారా అర్జునుడు తెలుసుకొని ఆ దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళి బంగారు బాణాలను ఇవ్వమని కోరుతాడు. అయితే దుర్యోధనుడు తన క్షత్రియుడు కాబట్టి తను ఇచ్చిన మాటను తప్పకూడదు కాబట్టి ఆ బాణాలని అర్జునుడికి ఇచ్చేస్తాడనమాట. అయితే మళ్ళీ ఆయన భీష్ముడి దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు భీష్ముడు ఈ ఈసారి ఇవ్వడం కుదరదు అని అంటాడు. ఇప్పుడు మనం భీష్ముడి గురించి తెలుసుకుందాం. అయితే భీష్ముడు చనిపోయేటప్పుడు బాణాల మీద ఉంటాడు కొన్ని రోజులు యుద్ధం జరిగేంత వరకు. అయితే ఆయన ఎందుకు అలా బాణాల మీద ఉండాల్సి వచ్చింది? తను ఈ జన్మ మొత్తంలో ఎవరికీ హాని చేయలేదు కదా, ధర్మాన్ని పాటించాను కదా, మరి నాకే ఎందుకు ఇలా జరిగిందని కృష్ణుడిని ప్రశ్నిస్తే కృష్ణుడు తన పూర్వజన్మ గురించి వివరిస్తాడనమాట. అయితే పూర్వజన్మలో భీష్ముడు ఒక నది తీరాన కూర్చొని ఉంటారు. అక్కడైతే కొంతమంది ఆడవాళ్ళు స్నానం చేస్తూ ఉంటారనమాట. అయితే అక్కడ ఒక పాము తిరుగుతూ ఉంటుంది. అప్పుడు అయితే ఆ పాము ఆ స్త్రీలకు ఏమన్నా హాని చేస్తుందేమో అని చెప్పి భీష్ముడు ఆ పాముని పట్టుకొని దూ దూరంగా విసిరేస్తాడు. అది దూరంగా విసిరేసినప్పుడు ఒక తుమ్మ చెట్టు మీద పడుతుంది. అయితే దాని ఒంటి నిండా ముళ్ళు గుచ్చుకుంటాయి అన్నమాట. అలాంటప్పుడు భీష్ముడు కూడా ఇదే జన్మలో అలానే ముళ్ళు గుచ్చుకున్నట్టు బాణాల మీద ఉన్నాడు అని చెప్పి కృష్ణుడు అయితే భీష్ముడికి వివరిస్తాడు. ఇది తెలుసుకున్న భీష్ముడు అవును అనుకొని తన మరణాన్ని పొందుతాడనమాట.
ఇప్పుడు మనము అర్జునుడి గురించి ఇంకోటి తెలుసుకుందాం. అయితే అర్జునుడు హరిద్వార్లో ఉన్నప్పుడు ఆయన చిత్రాంగద అనే రాజకుమారిని చూసి ఆకర్షితుడవుతాడు. అయితే ఆయన రాజుతో మాట్లాడినప్పుడు రాజు తన కూతుర్ని పంపించడం ఇష్టం లేక వివాహానికి అంగీకరించడు. అయితే అర్జునుడు అర్జునుడు ఆ రాజుకి మాటిస్తాడనమాట. అంటే తన కూతురు కూతుర్ని ఇక్కడే తాను ఇక్కడే ఉంటానని చెప్పి మాటిస్తాడు. అయితే వాళ్ళిద్దరికీ వివాహం జరుగుతుంది. వాళ్ళిద్దరికీ బభ్రువాహనుడు అనే ఒక కొడుకు పుడతాడనమాట. అయితే బభ్రువాహనుడు అర్జునుడి కన్నా ధైర్య సాహసాల్లో మించినవాడు, అర్జునుడిని ఎదిరించగలవాడనమాట. అయితే మహాభారతం యుద్ధం అయిపోయిన తర్వాత అర్జునుడు ఒక రాజ్యానికి వెళ్తాడు. అక్కడ ఆ రాజుతో అర్జునుడికి యుద్ధం జరుగుతుందన్నమాట. ఆ యుద్ధంలో అర్జునుడు ఓడిపోతాడు. అయితే బభ్రువాహనుడు విజయం సాధిస్తాడు. బభ్రువాహనుడు అర్జునుడిని తన బాణంతో చంపేశాడనమాట. అయితే అర్జునుడిని చంపేసిన తర్వాత బభ్రువాహనుడికి అర్జునుడు తన తండ్రి అని తెలుస్తుంది. అతను చాలా బాధపడతాడు. అయితే ఆయన మరణించినప్పుడు అసలు ఇదంతా ఎందుకు జరిగిందంటే, భీష్ముడు చనిపోయే ముందు అర్జునుడిని శపిస్తాడు. ఎలా అయితే అర్జునుడు శిఖండి వెనకాల నుంచొని భీష్ముడిని చంపేశాడో అలాగే అర్జునుడి మరణం కూడా ఒక సాహసవంతుడైన యోధుడి చేతిలో ఉంటుంది అని చెప్పి భీష్ముడు శపిస్తాడు. అందుకే ఇలా జరిగిందనమాట. అయితే దీనికోసమని ఉలూపి బభ్రువాహుణ్ణి అర్జునుడిపైకి రెచ్చగొడుతుందనమాట. అయితే చివరికి ఉలూపి తన నా ఇదంతా అయిపోయిన తర్వాత ఉలూపి తన దగ్గర ఉన్న నాగమణితో అర్జునుడికి మళ్ళీ ప్రాణం పోస్తుంది. ఇదన్నమాట ఈరోజు వీడియో మహాభారతం గురించి రహస్యాలు. ఇదన్నమాట మన ఇవాల్టి వీడియో. అయితే నేను మహాభారతం గురించి రహస్యాలు బాగానే చెప్పానని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ గ్రోత్కి ఎంకరేజ్ చేయండి. అండ్ ఇప్పుడు దాకా మీరు కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి.